హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ప్లేస్ గెస్ చేశారా ఎవరైనా? వీడియో చూస్తున్న వాళ్ళు హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే అప్పుడే గుర్తుపడతారు. అంత ఫేమస్ టెంపుల్ balkampet Yellamma. మేమైతే మా ఇంటి దగ్గర నుంచి అయితే టెంపుల్కి బయలుదేరాము. సండే రోజు వెళ్ళాము మేము. సెవెన్కి బయలుదేరాము మా ఇంటి దగ్గర నుంచి. మా పిల్లలు మేమైతే బయలుదేరాము మా ఇంటి దగ్గర నుంచి బల్కంపేటకి. దగ్గరనే ఉంటుంది, హాఫ్ అన్ అవర్ పడుతుంది మాకైతే మా ఇంటి దగ్గర నుంచి. మేము ఆటోలో వెళ్ళాము. అక్కడ పార్కింగ్ దొరకాలన్నా తొందరగా దొరకదు, ఎందుకంటే చాలా జనాలు ఉంటారు. ఆషాఢ మాసం కదా, బోనాలు తీస్తారు, మేకలు కోళ్ళను అలా కోస్తారు, చాలా రష్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి చాలా జనాలు ఉన్నారు. మేమే తొందరగా వెళ్ళామంటే మాకన్నా తొందరగా చాలామంది వచ్చారు. చూడండి, చాలా రష్ అయితే ఉన్నది. నేనైతే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి ఎప్పుడు వచ్చానంటే మా బాబు బర్త్డే రోజు వచ్చాము. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారు బావిలో ఉంటారు. మనం ఒక పది అడుగులు కిందికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. చాలా బాగా డెకరేషన్ చేస్తారు. చాలా మహిమగల అమ్మవారు. చాలా బాగుంటుంది టెంపుల్. నేనైతే అప్పటి నుంచి ఒక త్రీ ఫోర్ టైమ్స్ రావచ్చు. ఈసారి అయితే ఆషాఢంలో కోడి కోస్తానని మొక్కున్నాను. అందుకే మేము ఈ సండే వెళ్ళాము టెంపుల్కి. అంటే కోడి కోసేటప్పుడు నైవేద్యం పెడతారు, పెరుగు అన్నం నైవేద్యం. అక్కడికి వెళ్ళాక మేము అడిగాము ఒక ఆంటీకి నైవేద్యం ఏమైనా పెడతారా అని. నేనైతే తీసుకొని వెళ్ళాను ఇంటి దగ్గరనే రైస్ పెరుగు తీసుకొని. ఆంటీకి అడిగితే అలా ఏం పెట్టరు, ఓన్లీ అమ్మవారికి చూపించి కోడి కోయడమే అన్నది. అయినా అక్కడ పెరుగు నైవేద్యం పెట్టే అంత ప్లేస్ కూడా లేదు, చాలా జనాలు ఉన్నారు. మీరే చూడండి ఎంత రష్ ఉంది. బోనాలు ఎత్తుకున్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది ఈ రష్లో నుంచి బోనాలు తీసుకొని అమ్మవారికి సమర్పించాలంటే. మేమైతే టెంపుల్లో ఎవరు ఉండరేమో, మేము తొందరగా వెళ్ళామనుకున్నాం, కానీ చూడండి ఎంత జనాలు ఉన్నారో. అసలు రోడ్డు పై నుంచే క్యూ లైన్ అనేది ఉన్నది. అమ్మవారు అయితే చాలా లోపడుకుంటారు. మనం ఒక పది అడుగులు కిందికి దిగి అమ్మవారిని దర్శించుకోవాలి. balkampet Yellamma అంటే బావిలో వెలిసిన ఎల్లమ్మ అని. అమ్మవారు బావిలో ఉంటారు. మనం కిందికి వెళ్ళి దర్శించుకోవాలి. చాలా దూరం వెళ్ళి మనం దర్శించుకోవాలి. చూడండి, రష్లో నుంచి అస్సలు వెళ్ళలేము. మేమైతే బయట నుంచే మొక్కుకొని వచ్చాము. పిల్లలతో ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కోడి కొయ్యాలి కదా, కోడి ఎక్కడ పెట్టాలి అని మేము ఆలోచించి మేము ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. మా ఇంటి దగ్గర నుంచి దగ్గరనే కాబట్టి నాకు చాలా నచ్చింది టెంపుల్ కూడా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది టెంపుల్. మేమైతే లోపలికి వెళ్ళలేము ఇప్పుడైతే, ఎప్పుడైనా వెళ్తే కన్ఫామ్గా నేను చూపిస్తాను వీడియో తీసి. ఇప్పుడు ఇప్పుడు మాత్రం బయటనే నేను వీడియో తీస్తాను. టెంపుల్లోకి వెళ్ళాలనుకున్నాం కానీ ఆ రష్ని చూసి వెళ్ళలేము, పిల్లలు ఉన్నారని. మనకు గుడి ముంగటనే అన్నీ దొరుకుతాయి, అమ్మవారికి సంబంధించినవి కళ్ళు, పువ్వులు. కళ్ళు ఎందుకు అమ్ముతారంటే మనము మేకలు కోళ్ళు కోసేటప్పుడు అమ్మవారికి కళ్ళు సాక పెట్టి అమ్మవారికి చూపించి పసుపు బొట్టు పెట్టి కోస్తారు మేకలను, కోళ్ళను. మేమైతే అక్కడే కోడి తీసుకున్నాము. మేమైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళాలి అనుకున్నాము కోడిని, కానీ మళ్ళీ టెంపుల్లోకి వెళ్తే కోడిని పట్టుకోవడానికి ఎవరు ఉండరని మేమైతే అక్కడనే తీసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, అలా కళ్ళు పోసి బొట్టు పెట్టి అమ్మవారికి చూపించి అప్పుడు కోస్తారు కోళ్ళను, మేకలను. ఇప్పుడు ఈ బల్కంపేట టెంపుల్ ఉందా, ఈ టెంపుల్ ఎప్పటి నుంచో ఉండే, అంటే ఈ హైదరాబాదు ఉండక ముందు నుంచి. అప్పుడు బల్కంపేట ఊళ్ళో దూరం దూరం ఇల్లు అలా ఉండేవి అంట, మొత్తం పొలాలు ఉండేవంట. ఒక రైతు పొలంలో ఒక బావి ఉండేదంట. అప్పట్లో బావులు ఉండే, ఇప్పుడైతే మోటార్లు బోర్లు అలా వచ్చాయి. కానీ అప్పుడైతే ఒక రైతు పొలంలో బావి ఉంటే ఆయన నీళ్ళు చేదుతూ ఉంటే ఏంటి ఇలా రాయి తగులుతుంది అని చూశాడంట. తర్వాత బాగా పరీక్ష చూశాడు. అప్పుడు అమ్మవారు అని గుర్తించాడు, కానీ ఏ అమ్మవారు అని తెలియలేదు. అప్పుడే శివశక్తులను పిలిచి అడిగాడంట. వాళ్ళు చెప్పారంట, ఇది రేణుక ఎల్లమ్మ తల్లి, ఈ తల్లిని పూజిస్తే మన అందరినీ బాగా చూసుకుంటుంది, మన పాడి పంటలు కూడా బాగా రక్షిస్తుంది అని అప్పటి నుంచి అమ్మవారికి పూజలు చేయడం మొదలు పెట్టారంట. అలా అమ్మవారు బావిలో వెలిసారు. అప్పుడు బావి పక్కనే చిన్నగా గుడి కట్టి పూజించేవారంటే. అలా అలా ఆ గుడి ఇంత పెద్దగా అయింది. చూస్తున్నారు కదా ఎంత జనాలు ఉన్నారు. మొక్కున్న వాళ్ళైతే బోనాలు, కోళ్ళు, మేకలు అలా కోస్తూ ఉన్నారు. ఈ అమ్మవారు అంతా మనకు బాగానే చేస్తుందని నమ్మి వచ్చిన భక్తులు చూడండి, ఇక్కడ బోనాలు వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఎంట్రీ అయితే ఇచ్చారు. అందరు బోనాలు తీసే వాళ్ళు అందరు ఇక్కడ సైడ్ వచ్చారు. చూడండి టెంపుల్ అయితే ఎంత పెద్దగా అయింది. అప్పుడైతే ఒక చిన్న గుడిలా కట్టి పూజించేవారు. ఈ టెంపుల్లో మంగళవారం, గురువారం, ఆదివారం అయితే చాలా జనాలు ఉంటారు. ఈ ఆషాఢ మాసం అయితే అసలు చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా అమ్మవారి కళ్యాణంకి అయితే మనం కాలు పెట్టడానికి కూడా సందు ఉండదు, అంత జనాలు ఉంటారు. మనకు ఆషాఢ మాసం స్టార్టింగ్లో ఫస్ట్ వారమే అమ్మవారి కళ్యాణం చేస్తారు. చూడండి ఇక్కడ బోనాలు సమర్పించే వాళ్ళు అమ్మవారికి బోనాలు తీసుకెళ్తున్నారు. మేమైతే కోడిని షాప్లో వేయించాము. అక్కడ కుకింగ్ చేసుకోవడానికి కూడా మనకి ఉంటాయి రూమ్స్. అలా చాలామంది ఇక్కడనే వండుకొని తింటారు. టెంపుల్ వెనకాలనే ఉంటాయి రూమ్స్, అలా అవైలబుల్ ఉంటాయి అందరికీ. కానీ జనాలు జాతర ఉంది కాబట్టి మేమైతే అక్కడ ఏం కుకింగ్ చేయలేదు. మేము కోడి కోసుకొని ఇంటికి వచ్చాము అంతే. ఇంటి దగ్గరనే కుకింగ్ చేశాను నేను. Balkampet Yellamma తల్లి తల దగ్గర నుంచి ఇప్పటికీ నీళ్ళు వస్తూ ఉంటాయంట. ఆ నీళ్ళు తీసుకొని మనం తాగిన, నెత్తి మీద చల్లుకున్న రోగాలు ఏమైనా జబ్బులు ఉన్నా పోతాయని నమ్ముతారు. ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి.
టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటాయి, ఫ్రంట్ సైడ్ ఉంటాయి. అమ్మవారి టెంపుల్ ముందే అమ్మవారిని కూర్చోబెట్టి కళ్యాణం అనేది జరిపిస్తారు. అప్పుడు కూడా చాలా జనాలు వస్తారు. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా Balkampet Yellamma టెంపుల్కి అనేది కమెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చికెన్ షాప్ దగ్గర మేము ఉంటే అక్కడ మేకలు ఉన్నాయి. మేకలు కోస్తారు కదా, చాలా మేకలు అయితే కోసారండి ఇక్కడ బల్కంపేటలో. మా బాబుకి చాలా ఇష్టం మేకలు, ఆవులు, కుక్కలు, ఎందుకో చాలా ఇష్టపడతాడు, అస్సలు భయపడడు. ఆ మేకలతో ఎలా ఆడుతున్నారో చూడండి, చాలా ఇష్టం. మా పాప ఇంకా భయపడుతుంది కానీ మా బాబు అస్సలు భయపడడు, చాలా బాగా ఆడుకుంటారు. ఇక్కడైతే ఒకే ప్లేస్లో బొమ్మలు అయితే ఉన్నారు. ఇక్కడ మా బాబుకి అయితే జేసీబీలు కావాలంటే వాడికి జేసీబీలు, ట్రాక్టర్లు, ఆటోలు చాలా ఇష్టం. నేనైతే ఇంటి దగ్గర కుకింగ్ చేశానని చెప్పాను కదా, నాటుకోడి పులుసు, బగారా రైస్, మటన్ అండ్ పెరుగు. చూడండి నేను చేసిన వంటలు అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి నన్ను.